Singareni ఇవాళ మణుగూరులో పీకేఓసి టూ మైన్ దగ్గర హెచ్ఎంఎస్ అధ్యక్షులు గౌరవనీయులు రియాజ్ అహ్మద్ గారు, అదేవిధంగా నేను, తెలంగాణ జాగృతి సభ్యులము, హెచ్ఎంఎస్ సభ్యులందరం కూడా ఇక్కడ ఉన్నాము. ప్రత్యేకించి మణుగూరు మనుగడను దెబ్బతీసే విధంగా సింగరేణి ఇక్కడ ఉన్నటువంటి ఓసీ మైన్ని ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నది. మణుగూరులో దాదాపు డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఈ ఓసీ మీద, సింగరేణి మీద ఆధారపడి జీవించేటటువంటి ప్రజానికం చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఒకవేళ మణుగూరులో ఉండేటటువంటి ఈ మైన్ను ప్రైవేట్ పరం చేస్తే అసలు మణుగూరు పట్టణం మనుగడనే లేకుండా పోతుంది. చాలా దారుణంగా, అమానవీయంగా ఇక్కడ సిఎండి సిఎండి గారు వచ్చి మరి మణుగూరు లైఫ్ ఇంకొక మూడేండ్లే ఉంది, రెండు వేల ముప్పైలో మొత్తం మైన్ క్లోజ్ చేస్తామని చెప్పి వెళ్ళడం జరిగింది. దానివల్ల మణుగూరు పట్టణంలో కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక పక్క భద్రాచలం థర్మల్ పవర్ స్టేషన్ అని పెట్టారు, దాని మీద వెయ్యి మందికి ఎక్కువ జీవించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి పీకేఓసి టూ మైన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం చేయకూడదు. ఈ బ్లాక్ సింగరేణికే ఉండాలి, సింగరేణి మైనే నడవాలని చెప్పి మణుగూరు కార్మికుల పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా సింగరేణిలో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, మరి ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే జీతాల మీద, పర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ వేస్తూ ఉన్నారో అవి కావచ్చు, ఇటువంటి అంశాలు, అలియాస్ నేమ్స్ అంశాల మీద తెలంగాణ జాగృతి హెచ్ఎంఎస్ పోరాటం కొనసాగిస్తుంది. కార్మికుల పక్షాన నిలబడి ఉంటుందని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై సింగరేణి.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.